హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. అందరూ కూడా కార్తీక పౌర్ణమి బాగా చేసుకున్నారు అనుకుంటున్నానండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ 4కే లేసాను అనమాట. ఇవాళ శివాలయంకి వెళ్దాం అనుకుంటున్నాను. సో త్వరగా లేస్తే త్వరగా వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా మార్నింగే లేసాను అనమాట. సూర్యునికి ఎలాగైతే సూర్య నమస్కారం చేసుకుంటామో అలాగే చంద్రుని కూడా పౌర్ణమి రోజు ఖచ్చితంగా దర్శనం చేసుకుంటానండి నేను. చంద్రుడు వచ్చేసి మనఃకారకుడు అని చెప్పి చెప్తుంటారు. అంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే గడప ముందు కార్తీక మాసం కదండి, దీపాలు పెడుతుంటే గాలి కారిపోతున్నాయి అని చెప్పి ఇట్లా హ్యాంగింగ్స్ లాగా తయారు చేశాను వాటర్ బాటిల్స్తో. సో అందులో పెట్టేస్తే గాలి వచ్చినా కూడా ప్రాబ్లం ఉండదన్నమాట. పొద్దున్నే ఇలాగా దైవారాధన అయితే చేసేసాను దీపం పెట్టేసి. సూర్యోదయం కాకముందు చేసే దీపారాధన విష్ణుమూర్తికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసే దీపారాధన శివునికి చెందుతుంది. కొన్ని రకాల మొక్కలు మనకి రాత్రిపూట ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయండి. చాలా వరకు మొక్కలు మనకి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి. అలాగే తులసి కూడా మనకి రాత్రి పగలు రెండు పూటలా కూడా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. కాబట్టి తులసిని ఖచ్చితంగా ఇంటి ముందు ఉంచుకోమని చెప్తుంటారు. శివాలయంకి అయితే వచ్చేసామండి. మార్నింగ్ కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. అదే ఈవినింగ్ అయితే హడావిడి హడావిడిగా ఉంటుంది. టెంపుల్లో ఎక్కడ ప్లేస్ ఉండదన్నమాట దీపం పెట్టుకోవడానికి. కార్తీక దీపం వెలిగించాలి కదా, సో మార్నింగ్ అయితే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇప్పుడు వచ్చానన్నమాట. ఈ కార్తీక మాసంలో ఏదన్నా ఒక రోజు మనం దీపం పెట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగిస్తే ఆ దోషం పోవటమే కాకుండా వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈ కార్తీక మాసంలో మాత్రమే ప్రతి మొక్క కూడా తన ఔషధ గుణాలని రెట్టింపు చేసుకుంటుందంటండి. అంత శక్తి ఉంటుందన్నమాట ప్రకృతిలో ఈ కార్తీక మాసం అంతా కూడా. అందుకనే ప్రకృతికి దగ్గరగా ఉండాలని కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి ఎక్కువగా చేస్తుంటారు. ఇక దీపాల విషయానికి వస్తే మట్టి దీపం కానీ, పిండి దీపం కానీ, లేదా ఉసిరికాయల్లో కానీ పెడుతుంటారు కదండి. నేను ఎక్కువగా పిండి దీపమే పెడుతుంటాను. బియ్య పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ పెడుతుంటానండి. ఈ పిండి తర్వాత ఏదో ఒక జీవరాశికి ఆహారంగా ఉంటుందనే ఉద్దేశంతో పిండి దీపం పెడుతుంటాను. ముందైతే వాటర్తో కొద్దిగా క్లీన్ చేసేసి ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టాను. ఇప్పుడు తమలపాకులు పెట్టేసి దీనిపైన పిండి దీపాలు అయితే పెడతానండి.
గోధుమ పిండి నేను ముందు రోజు నైటే ఇలాగా బాగా కలిపి పెట్టేసుకున్నాను. అలాగే 365 ఒత్తులు కూడా నేను ఒక డబ్బాలో ఆయిల్ వేసేసి ఒత్తులు అందులో వేసి నానబెట్టేస్తానండి. సో ఏంటంటే ఎండింగ్ వరకు కూడా ఒత్తులని బాగా కాలుతాయి అన్నమాట. ఒక దీపం నేను, ఒక దీపం మా వారైతే పెట్టారండి. karthika depalu అయితే పెట్టేశామండి. ఇప్పుడు లోపల శివయ్య దర్శనానికి అయితే వచ్చాము. బయట మనకి ఒక శివలింగం అయితే ఉంటుందండి. ఇక్కడ అందరూ కూడా అభిషేకం చేసి ఇలా పూజలు అయితే చేస్తుంటారు.
ఇక ఇంటికైతే రిటర్న్ అయిపోయానండి. స్కూల్ టైం అవుతుంది. చిన్నోడిని టిఫిన్ పెట్టేసి డ్రాప్ చేసేసి రావాలి. దోశ బ్యాటరు ఎప్పుడు ఒకేలా కాకుండా నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్స్ అయితే యాడ్ చేస్తుంటాను. ఇవాళ వీడియోలో అది కూడా షేర్ చేస్తాను మీకు ఏమేమి వేస్తాను అనేది. కొన్ని రకాల దినుసులు డైరెక్ట్గా తినడానికైతే పిల్లలు ఇష్టపడరు కదా, సో నేనైతే ఇలాగ దోశల్లో వేసేస్తుంటానమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఏం వేసినా తినేస్తుంటారు. సో అన్ని దినుసులు నేను ఈ ఇడ్లీ బ్యాటర్లోనే వేసేసి దోశలు వేసేస్తుంటాను. ఫస్ట్ వచ్చేసి ఇవి స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం అయితే వేస్తున్నాను. ఇవి వచ్చేసి రెడ్ రైస్ అండి, నవారా రైస్ అంటారు. ఆరోగ్యానికి చాలా మంచిది. డైరెక్ట్గా మనం రైస్ లాగా కుక్ చేసి తినడానికి అవ్వదనమాట, కొంచెం హార్డ్గా ఉంటాయి. సో అందుకని చెప్పి నేను ఇలాగా బ్యాటర్లో వేసేస్తుంటాను. ఇక ఇవి చూసారా, ఇందులో సోయా, కందులు, మినుములు అన్నీ ఉన్నాయండి. ఇవి కూడా ఒక కప్ అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా 2 కప్స్ ఆఫ్ రైస్కి హాఫ్ కప్ ఆఫ్ ఉద్దిపప్పు వేస్తాం కదా, సో అలాగా నేను ఇక్కడ రైస్ అంటే రెడ్ రైస్, తర్వాత ఉప్పుడు బియ్యము అన్నీ కలిపి ఒక 4 గ్లాసులు అయితే వేస్తాను. దానికి ఒక గ్లాస్ ఉద్దిపప్పు వేస్తాను. ఇవి వచ్చేసి ఒక టీ కప్ వరకు తీసుకున్నాను అనమాట. వీటితో పాటు ఒక హాఫ్ గ్లాస్ నేను మిల్లెట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మిల్లెట్స్లో మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. కొర్రలు, అంటుకొర్రలు, ఊదలు, సామెలు ఉంటాయి కదా, ఏదో ఒక రకం అయితే నేను యాడ్ చేస్తుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం యాడ్ చేస్తుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఉద్దిపప్పు యాడ్ చేస్తున్నానండి. చూసారా, ఒక గ్లాస్ అయితే వేసాను ఉద్దిపప్పు. ఇది ఉప్పుడు బియ్యం అండి. ఉప్పుడు బియ్యం నేను 2 గ్లాసెస్ యాడ్ చేస్తున్నాను. అన్నీ ఇలా బాగా కలిపేసి బాగా వాష్ చేసేసుకుంటానండి. వాష్ చేశాక ఒక 8 అవర్స్ వరకు నానబెట్టేసుకుంటాను. తర్వాత ఈవినింగ్ పిండి ఆడిస్తాను అనమాట. 3 డేస్ నుంచి అస్సలు ఎండ అయితే లేదు, ఇవాళ ఎండ వచ్చింది. గోధుమలు జొన్నలు కడిగి ఆరబోసానండి. మొలకలు కూడా కట్టాను. వాటిని ఎండేద్దామంటే అస్సలు ఎండే రావట్లేదు. ఇవాళ కొంచెం ఎండొచ్చింది. సో వీటిని ఎండబోద్దామని చెప్పి పైకైతే వచ్చాను. గార్డెన్లోకి వచ్చాను. చూసారా మందార పూలు ఎంత బాగున్నాయి కదా. ఇది చూసారా ముద్ద శంకు పూలు, చాలా పెటల్స్ అయితే ఉంటాయి. మనకి మామూలు దానికైతే సింగిల్ పెటల్స్ వస్తాయి. ఇది బాగుందన్నమాట, రోజా పూలా ఉంది చూడటానికైతే.
ఇందులో కొన్ని జొన్నలు కూడా యాడ్ చేశాను చూసారా. యాక్చువల్గా ఇవి మొలక కట్టానండి, కొంచెం లైట్గా మొలకలు వచ్చాక ఆరబెట్టి ఎండపోస్తున్నాను అనమాట. బయట తీసుకుంటే గోధుమ పిండిలో మైదా కలుపుతారండి, సో మనమే ఆడించుకుంటే బెటరు. నేనైతే ఇలాగ జొన్నలు గోధుమలు రెండు కలిపి ఆడించేస్తాను చపాతీ కోసము. ఇక్కడ చూసారా ముల్లంగి అయితే ఉంది, నేనైతే వేయలేదండి, ర్యాండమ్గా ఎక్కడో పడినట్టుంది విత్తనము. సో సాంబార్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఈ ముల్లంగి కూడా కోసుకెళ్తున్నాను. ఇక్కడ చూసారా పర్పుల్ కలర్ వంకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కొన్ని కోసుకెళ్తున్నానండి. ఇది చూసారా చూడటానికి అంతా చింతకాయలాగే ఉన్నాయండి. అసలు ఏంటో నేనైతే ఎప్పుడు గ్రో చేయలేదు, ఇది ఎలా వచ్చిందో విత్తనం కూడా తెలియదు, ఏ విత్తనం నాటానో ఏమో. కాయ లోపల చూస్తే కొంచెం చిక్కుడు గింజలాగా ఉందనమాట. ఇవి ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో కూడా తెలియట్లేదు. మీరు మొక్క చూసారంటే ఇవి చూసారా బీన్స్ ఆకుల్లాగే ఉన్నాయి చూడటానికి. నేను ఏదో లాంగ్ బీన్స్ ఏమన్నా ఉంటాయి అనుకున్నాను, చూస్తే చింతకాయల్లాగా ఉన్నాయి ఇవి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పప్పు అయితే పెట్టేశాను సాంబార్ చేయడానికి. చాలా వరకు ఇప్పుడు అందరు కుక్కర్లో వేసేస్తుంటారు కదండి, పప్పు ఐటమ్స్ అంతా కూడా మూత పెట్టి కుక్ చేయకూడదంట, మూత ఓపెన్ చేసి కుక్ చేసుకోవాలంట. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ కుక్కర్ వాడట్లేదు, ఎందుకు వచ్చిన తలనొప్పి అని చెప్పి ఇట్లా గిన్నెల్లోనే కుక్ చేసుకుంటున్నాను. సొరకాయ పైనుంచి తీసుకొచ్చిన ముల్లంగి ఆకులు ముల్లంగి రెండు వేస్తున్నాను. ఆకులు మళ్ళీ రేపటికి వాడిపోతాయి కాబట్టి వేసేస్తున్నాను అనమాట సాంబార్లోనే. కాయగూరలు అవి వేగేలోపు ఈ పప్పు అయితే మెదిపేసి అందులో యాడ్ చేసేస్తానండి. నైవేద్యం వచ్చేసి ఫ్రూట్స్ పెట్టాను దేవుడి దగ్గర. సో ఈవినింగ్ ఇలాగా శనగలు పెడదామని శనగలు అయితే నానబెడుతున్నాను. ఇంకా ఫైనల్గా సాంబార్లో సాంబార్ పొడి అయితే వేసేస్తున్నాను. సాంబార్ అయితే కుక్ అయిపోయిందండి. ఎన్ని కలర్ఫుల్ వెజిటేబుల్స్ వేసుకుంటే అన్ని రకాల పోషకాలు అయితే మనకు అందుతాయి అన్నమాట. సో డైలీ కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ తినడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇదే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.